శ్రీ గురుభ్యో నమః. ఐదవ రోజు పారాయణం ప్రారంభం. దీంట్లో ముందర ఈ కిష్కింధాకాండ దగ్గర త్యాగరాజస్వామి రాసిన ఇంకో కీర్తన కూడా ఉంది. ఏమిటంటే అది దేవగాంధార రాగంలో చాలా కీర్తనలు రాశారు, అయినా కానీ అది కూడా ఇది కూడా ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక కీర్తన ఉంది. నా మొర ఆలకింపవేమి శ్రీరామ అంటే అదేంటి. తర్వాత అనుపల్లవి ఏమిటంటే నీ మహిమలు విని విని నేను ఎంతో నిర్నమ్మితి నా మొర ఆలకింపేమిటి అని అడుగుతారు అనుపల్లవి. చరణంలో మొదటి చరణం ఏమిటిరా అంటే, ఒక వనచరుడు అలనాడు సహోదర బాధలు తాళలేక మొరలిడి ప్రోచి తాళలేనప్పుడు ఏం చేస్తే మొరలిడితే ప్రోచితివి తనకు సుగ్రీవము కాదా అంటే, ఒక వనచరుడు అలనాడు సహోదర బాధలు తాళక మొరలిడ బ్రోచితివి తనకు సుగ్రీవము కాదా నా మొర ఆలకింపవా అది. రెండో చరణం ఒక నిశచరుడు అంటే ఇక్కడ విభీషణ అన్న మాటలు ఓర్వక శరణనగా సుఖవచనములకు నాదు పలుకులు విన్న విభీషణమా నా అంటే నా మొరకాలు అంటే ఎందుకు నాయన నేను నేను మొర పెట్టుకుంటున్నా కానీ ఏదో చెవిటి వాడిలాగా ఎందుకు ఊరుకుంటున్నావు అంటే, అక్కడ ఎవరు వచ్చారు మీరు ఎవరు అంటే సంగతి చెప్పమని అంటే లక్ష్మణుడు చెప్పమంటాడు. ఈయన వచ్చిన వాళ్ళు ఎవరు అడుగుతున్నా అడుగుతున్నట్టే చెప్పంటే అప్పుడు చెప్తాడు అనమాట. లక్ష్మణస్వామి చెప్పినట్టు అనమాట, ఇలా ఇలా దశరథ మహారాజు కొడుకులు మేము అలా చెప్తున్నప్పుడు అనమాట. అంటే డైరెక్ట్గా ఇప్పుడు ఆంజనేయ స్వామి శివాంశ ఇది ఇలా చెప్పినప్పుడు అలా అప్పుడు కూడా ఆడమూడగలదని మాట చెప్పుకున్నాం మనం. అలాగే అంటే అలా అయినా కానీ నాతో డైరెక్ట్గా మాట్లాడవా స్వామి, నా మొరలు వినవా అని చెప్పి అడుగుతున్నట్టుగా త్యాగరాజ స్వామి గారు ఇక్కడ కీర్తన రాశారు. ఇది అన్నమాట ఇక్కడ చెప్పుకునే దగ్గర విషయం. శ్రీ గురుభ్యో నమః. పార్వతీపతే ఆపదాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ మహాగణాధిపతి నమః. ఐదో రోజు పారాయణం. మీ చేత సుహాంగి జానకి అత్యంత ప్రయత్నంతో వెదకబడుగాక ఒక్క మాసం లోపలనే తిరిగి రండు, ఇది నా ఆజ్ఞ, మరువవలదు. సీతను చూడక జాడ తీయక నెల దాటిన మరుసటి నాడు వచ్చినను నా నుండి మరణదండననే పొందుదురు. ఇట్లు భీమవిక్రముల వానరులను సుగ్రీవుడు పంపి రామునికి నమస్కరించి పక్కనే కూర్చుండెను. వెడలుతున్న మారుతినందుని చూచి రాముడు ఇట్లు పలికెను, ఈ ఉత్తమ ఉంగరము గుర్తు తెలుపుటకు నా నామాక్షరములు పొదిగి ఉన్నవి, రహస్యముగా సీతకు ఇమ్ము. ఈ కార్యం సాధించుటకు ఓ వానరోత్తమ నీవే సమర్థుడవు, నీ బలము నేను ఎరుగుదును, పొమ్ము, నీకు మార్గం నా శుభము కలుగుగాక. ఈ విధముగా కపిరాజుచే సీతాన్వేషణకై పంపబడి అంగదాది వీరులు భూమి యందు అందందు తిరుగాడసాగిరి. తిరుగాడుచూ తిరుగుచూ తిరుగుచూ వింధ్యాటవిలో భీకరాకారుడు, పర్వత సముడు మృగములను ఏనుగులను భక్షించుతున్న ఒక రాక్షసును చూసిరి. కొందరు వానర పొంగులు రావణుడు అనుకుని కిలకిలా శబ్దం చేసిరి. ముష్టిఘాతములతో క్షణంలో చంపిరి. వాడు అంత సులభంగా చంపబడుటచే రావణుడు కాడని నిర్ధారించుకుని మరొక గొప్ప అడవి ప్రవేశించిరి. దప్పిక కొన్న ఆ వానర శ్రేష్ఠులకు శ్రేష్ఠులకు ఎక్కడా నీరు దొరకలేదు. మహారణ్యములో ఎండి పిడుచుకట్టిన గొంతు, పెదవులు తౌడాలతో తిరుగాడుతూ గడ్డి పొదలతో చుట్టబడి మూయబడి ఉన్న ఒక గొప్ప గుహను చూసిరి. అందుండి రెక్కలు తడిసిన క్రౌంచములు, హంసలు వెలికివచ్చును చూసిరి. ఇక్కడ నీరు ఉండి ఉండవచ్చును, గుహను ప్రవేశించదము అనుచు హనుమన్ హనుమ ముందు ప్రవేశించెను. అతని వెనుక వానరులందరూ పరస్పరము ఒకరి చేతులు మరొకరు పట్టుకుని ఉత్సుకలై ప్రవేశించిరి. చాలా దూరము చీకటిలోనే సాగిన పిమ్మట ఆ వానరులు అచట మణివలె స్వచ్ఛ జలములు నిండిన సరోవరములను బావుగా పక్వమైన పండ్ల బరువుతో కిందికి వంగి తేనె పట్టులు ఉన్న కల్పతరువుల వంటి ఎన్నో చెట్లను చూసిరి. ఆశ్చర్యముగా దివ్యమగు బంగారు భవంతిలో అచట ఒక యోగిని వల్కములు ధరించి ధ్యానంలో ఉన్న ఆమెను చూచిరి. ఆమె ఏకాంతమున ఉన్నది. తన దేహకాంతితోనే దిక్కులను ప్రకాశింపచేస్తూ ఉన్నది. మహానుభావురాలు ఆమెకు వానరులు భయభక్తులతో ప్రణామం చేసిరి. వారిని చూచి ఆ దేవి, మీరుట ఇటుల ఏలవచ్చితిరి? ఎక్కడి వారలు? ఎవరి దూతలు? నా స్థానము ఏల ఆక్రమించితిరి అని అడిగాను. అది విని హనుమ, దేవి వినుము, చెప్పెదను. అయోధ్యాధిపతి ప్రభువు శ్రీయుతుడగు దశరథ మహారాజు అతని జ్యేష్ఠపుత్రుడు మహాభాగ్యశాలి రాముడని లోకమున ప్రసిద్ధి. అతడు తండ్రి ఆనత తలలాల్చి భార్యా సోదరునితో అడవికి పోయెను. అక్కడ దుష్టాత్మకుడగు రావణునిచే అతని భార్య అపహరించబడినది. తమ్మునితో కలిసి వచ్చి రాముడు సుగ్రీవుని వద్దకు చేరెను. సుగ్రీవుడు మిత్రభావంతో రాముని ప్రియురాలను వెదికించదనని చెప్పి మమ్ము పంపగా ఇటు వచ్చితిమి. జానకికై అడవి అంతయు గాలించుచు జలము కోరి ఘోరము గుహను దైవయోగము చేతనే వచ్చి చేరితిమి. నీవు ఇక్కడ ఎందుకుంటివి? ఎవరు నీవు? శుభాంగి తెలుపుము. యోగిని వానరులను చూచి సంతోషముతో ఇట్లను, మీ ఇచ్చ వచ్చినట్లు ఫలమూలాదులు భుజించి అమృతపానమానమగు నీరు త్రావి రెండు. నా కథను మొదటి నుండి చెప్పేదను. అట్లే నీ తిని త్రాగి ఆ వానరులు అందరూ తృప్తులైరి. చేతులు జోడించుకుని ఆ దేవి కడకు వచ్చి అందరూ కూర్చుండేది.
దివ్య దర్శనరాలుగా ఆ యోగిని హనుమంతుడితో ఇట్లు చెప్పాను. పూర్వము విశ్వకర్మకు హేమ అనడి కుమార్తె కలదు. ఆమె దివ్యరూపిణి. ఆ సుందరి తన నాట్యం చేత శంకరుని ప్రసన్న గావించుకునను. ప్రసన్నుడైన శంకరుడు ఈ విశాలమైన దివ్య నగరమును ప్రసాదించెను. వేల వేల సంవత్సరములు ఆ యువత ఇక్కడనే నివసించెను. నేను ఆమె సఖిని, దివ్యగంధర్వ తనయను, స్వయంప్రభ నా పేరు. నేను విష్ణుభక్తురాలను, మోక్షేచ్ఛ కలదానను. ఆమె హేమ బ్రహ్మలోకమును పోచు నాకిట్లు చెప్పాను. ఇక్కడనే ఉండి సర్వప్రాణులు లేని ఈ చోట నివసించుచూ తపము చేయుము. త్రేతాయుగమున అవ్యయమూర్తియగు నారాయణుడు దాశరథిగా అవతరించి భూభారహరణార్థమే అడవులలో చరింపగలడు. అతని భార్యను వెదుకుచూ వానరులు నీ ఆవాసమునకు రాగలరు. వారిని పూజించి నమస్కరించి ప్రయత్నపూర్వకంగా రాముని స్తుతించి యోగిగమ్యము సనాతనము అయిన విష్ణుపదమునకు పోగలవు. వేగిరపడుచున్న దానవై రాముని దర్శించుటకై నేను వెడలగోరుచున్నాను. మీరు కన్నులు మూసుకునుడు, గుహ బయటకు చేరగలరు. అట్లే వానరులు చేసిరి. వేగముగా ముందున్న అడవికి పోయిరి. ఆమె కూడా గుహను వదిలిపెట్టి రాఘవుని సన్నిధి చేరినది. ఆమె అచ్చట సుగ్రీవ లక్ష్మణుడితో కలిసిండగా రాముని చూచినది. రామునికి ప్రదక్షిణ చేసి ధీమతి అయిన ఆమె పదే పదే నమస్కరించి ఒడల పులకలు నిండగా గద్గదమగు వాక్కులతో ఇట్లను, రాజేంద్ర, నేను మీ దాసిని, మేము సేవించుటకే ఇటుకు వచ్చేదిని. దుష్కరమైన తపస్సు వేల సంవత్సరములు నాచే చేయబడినది. గుహలో నుండి నీ దర్శనం కొరకై చేసిన తపస్సు ఇప్పుడు ఫలించినది. మాయకు అందరాక విడిగా ఉండి నీకు ఇప్పుడే నమస్కరించేదను. మహాభక్తులకు వారికి భక్తియోగం తెలియజేయుటకే నీవు అవతరించి ఉంటివి. మరి నా వంటి తామసి ఎట్లు తెలుసుకొనగలుగును? లోకంలో ఎవరు నీ తత్వము తెలుసుకొనగలరు? రఘుత్తమ, నా హృదయమన్ హృదయమందిరమున ఈ రూపమే నిలుచుగాక. నీ పాదయుగ దర్శనమే మోక్ష ప్రదర్శకం. సంసారము చూపనిది, సన్మార్గము చూపనిది, అకించనుల ధనమైన నిన్ను ధన కళత్ర పుత్రాది విభూతులతో మదించిన వారు స్తుతింపజాలరు. అది ఆది మధ్యాంతరహితుడవు, సర్వత్రా సముడవై గోచరించువాడవు. రఘునందన, నీ కథలను ఎవరు విందురు, గానము చేయుదురు? వారు భవసముద్రము దాటించగలుగు నీ పాదపద్మము చూడగలుగురు చూడగలుగుదురు. ఓ పరమాత్మ, నీ మాయాగుణములచే కట్టు కట్టబడి నేను మాయకు వ్యతిరిక్తుడవు గుణాశ్రయుడు అవు నిన్ను తెలుసుకునుట ఎట్లు, తెలుసుకొనగలుగుట ఎట్లు? దేవా, గొప్పదైన నీ విషయమును ఎట్లా స్తుతించగలను? రఘుశ్రేష్ఠ, శరములను దాల్చి తమ్ముడుకు లక్ష్మణుతో సుగ్రీవాదులతో పరివేష్టించున్న నీకు నమస్కరించేదను. ఈ విధంగా స్తుతించగా శరణాగతుల ఆర్తి హరించు రాముడు అత్యంత ప్రసన్నుడై యోగినియగు స్వయంప్రభకు ఇట్లు చెప్పాను, నీ మనసులో కోరినది ఏమి? ఆమె ఇట్లు సమాధానమిచ్చింది. భక్తవత్సల ప్రభు, నేనెచ్చట ఎటుల జన్మం పొందినను అచంచలమైన నీ యందలి భక్తినే ప్రసాదింపుడు. నీ భక్తులతో సదా సాంగత్యము కలుగుగాక, సంసార లంపటలతో కలుగకుండుగాక, నా నాలుక నాలుక సర్వదా రామా రామా అని పలుకుగాక. రామా ఓ ప్రభు, నీ శ్యామల రూపము సీతాలక్ష్మణయుతము ధనుర్బాణము ధరించినది, పీతాంబర సుశోభితము అయినది, కిరీటకాంతులు వెలైనది, అంగదనూపురములచే ముత్యాల దండలచే కౌస్తుభ కుండలములచే ప్రకాశించు దివ్యరూపము నా మనసు ఎల్లప్పుడూ స్మరించుగాక. ఇంతకంటే వేరొక వరము నేను కోరను. శ్రీరాముడు ఇట్లను, మహాభాగా, అట్లేగాక నీవింకా బద్రికాశ్రమమునకు పొమ్ము, అచటనే నన్ను ధ్యానించు. పాంచభౌతిక దేహమును వదిలిపెట్టి అచిరకాలములోనే పరమాత్మకు నన్ను నా పదమును చేరదు. రఘుతమ అమృతపాసారములకు పలుకులు విని అప్పుడే స్వయంప్రభ బదరీ తరువు తరువులతో బదరీ తరువుల తోపులు నిండిన తీర్థ ప్రదేశమునకు వెడలి అచ్చటనే రఘుపతిని మనసారా ధ్యానించుచు శరీరమును వదిలి పరమపదము చేరెను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.